Praise the Lord. ప్రభునందు దేవుని ప్రియులారా, మీ అందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త. సారపాక భద్రాచలం గ్లోరియస్ చర్చ్లో అక్టోబర్ రెండో తారీఖు ఉదయకాలం ఎనిమిది గంటల నుండి సాయంత్రం మూడు గంటల వరకు ఏడు గంటల నిరంతర ఉపవాస ప్రార్థన జరగబోతుంది. దేశ క్షేమం కొరకు, ప్రాంతాల రక్షణ కొరకు, మరి శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవిస్తున్న బిడ్డలకు విడుదల కొరకు, అనేక మంది మరి జీవితాల్లో అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించడం కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు మరి నిరంతర ప్రార్థన జరగబోతుంది. ఈ ప్రార్థనలో అనేక మంది ప్రార్థనా యోధులు పాల్గొని నిరంతర ప్రార్థన జరిగించబోతున్నారు. బలమైన శక్తివంతమైన దేవుని సన్నిధిని ప్రజలు అనుభవించబోతున్నారు. లెక్కింప శక్యము కాని మూలుగులతో మనలో ఉండి మన పక్షాన విజ్ఞాపన చేసి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని అనుభవించి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థించబోతున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థనలో మీరు పాల్గొనాలని ఆశిస్తున్నట్లయితే మీరందరూ కూడా కలిసి రండి. ఈ ప్రార్థనలు మనమందరం కలిసి ప్రార్థిద్దాం, దైవ దీవెనలు పొందుకుందాం. Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మరి బాగున్నారు కదా? అలాగే ప్రతి ఉదయం దేవుడు అనుగ్రహించే వాగ్దానాలు మరి మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి. ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ఏడో వచనం చివరి భాగాన్ని చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమియూ తక్కువ కాదు. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట, ఎంత చక్కటి వాగ్దానం ఈ రోజున ప్రభు మనకి ఇస్తున్నారు. ఆయన మనకు తోడై ఉన్నాడు కనుక మనకేమీ తక్కువ కాదని ప్రభు సెలవిస్తున్నారండి. ఈ మాటలు ఆ రోజున ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలతో మరి క్రొత్త తరంతో మోషే మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, ఈ అరణ్య యాత్రలో ఈ నలభై సంవత్సరాలు మరి దేవుడు మనతో ఉండి ఎలా నడిచాడు, అవన్నీ కూడా వివరిస్తూ, మరి ఇక ముందు కూడా దేవుడు మీకు తోడై ఉంటాడు. ఇప్పటి వరకే కాదు, ఈ నలభై సంవత్సరాలే కాదు, ఎప్పుడూ కూడా మీకు దేవుడు తోడుగా ఉంటారు, మీకేమీ తక్కువ కాదు అని వారిని ధైర్యపరుస్తూ ప్రోత్సాహపరుస్తున్న మాట ఈ మాట. అదే మాట దేవుడి రోజున నీతో కూడా మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఒకప్పుడు నీకు తోడుగా ఉంటానని నీకు భరోసా ఇచ్చిన వారు, ఒకవేళ మరి నీకు అండగా ఉంటానని మాట ఇచ్చిన వారు, నీకే సమస్య అయినా రాని నేను నీకున్నాను అని చెప్పిన వారు ఈరోజు విడిచిపెట్టారేమో, ఒకవేళ వారందరూ కూడా వదిలేశారేమో. ఒకవేళ నీ భర్త కావచ్చు, అలాగే నీ స్నేహితులు కావచ్చు, నీ తోబుట్టువులు కావచ్చు, ఒకవేళ నీ బంధువులు కావచ్చు, వారందరూ విడిచిపెట్టినప్పుడు ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, కృంగిపోయి ఉన్నావు. ఏమనంటే, ఒకప్పుడు నాకు తోడుగా ఉన్నారు కదా వాళ్ళు, ఈరోజు నాకు ఎవ్వరూ తోడు లేరు, మరి నా కుటుంబాన్ని నేను ఎలా నడిపించుకోవాలి? తోడుగా ఉన్న భర్తే నన్ను విడిచిపెట్టాడు, నాకు తోడుగా ఉన్న భర్తే చనిపోయి ఉన్నాడు, నేను ఒంటరి వ్యక్తిని, నాకెవరు తోడులేరు, నా భవిష్యత్తు ఏంటి, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి, వారిని ఎలా చదివించుకోవాలి, వారిని ఎలా పోషించాలి, వారికి ఎలా వివాహాలు జరిగించాలి అని అనుకుంటూ బాధపడుతూ కృంగిపోయి ఉన్నావేమో. అలాగే నీకున్న ప్రతికూలమైన పరిస్థితుల్లో ఎవ్వరు నీకు తోడు లే లేకపోవడాన్ని బట్టి ఈరోజు నాకు కృంగిపోయి ఉన్నావా? నీతో ప్రభు మాట్లాడుతున్నారు. నాకేం భవిష్యత్తు లేదండి, ఇక నాకేమి నాకు ముందు ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదండి, అందరూ నన్ను వదిలేశారు, నేను ఒంటరైపోయాను అని కృంగిపోతున్నా నీతో ప్రభు మాట్లాడుతున్నారు. ఏమనంటే, నేను నీకు తోడై ఉన్నాను, నీకేమీ తక్కువ కాదు అని ప్రభు సెలవిస్తున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన మనకు తోడై ఉంటే మనకేం తక్కువ అవుతుంది చెప్పండి. నలభై సంవత్సరాలు అరణ్య యాత్రలో ఇశ్రాయేలు ప్రజలకు పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై దేవుడు వారిని నడిపించారు కదా. ఏ ఒక్కరోజు కూడా వారికి ఏది తక్కువ కానివ్వలేదు దేవుడు. ప్రియదేవుని బిడ్డ, అదే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీకు అండగా ఉన్నాడు. ఆయన నిన్ను కన్న తండ్రి అండి. నీ భర్త విడిచిపెట్టచ్చు, నీ భార్య నిన్ను విడిచిపెట్టచ్చు, కన్న తల్లిదండ్రులు విడిచిపెట్టచ్చు, నీ స్నేహితులు నిన్ను విడిచిపెట్టచ్చు, కానీ నీ దేవుడు నీకు ఎప్పుడు విడిచిపెట్టడు. ఆయన నీకు తోడై ఉన్నాడు, నీకు అండై ఉన్నాడు. ఆయన నీకేది తక్కువ చేయడు. ఒకవేళ నీ భర్త నీకు అన్నీ నువ్వు అడిగింది నీకు ఇవ్వలేకపోవచ్చు, ఒకవేళ నీ భర్త నీ యొక్క భార్య నీకున్నప్పుడు అన్నీ అడిగింది ఇవ్వలేకపోవచ్చు, ఒకవేళ నీ తల్లి తండ్రి ఉన్నప్పుడు నీకు ఏది అడిగి నువ్వు అడిగింది ఇవ్వలేకపోవచ్చు, కానీ నీ దేవుడు నీకేది తక్కువ చేయనని మాట్లాడుతున్నారు ప్రియదేవుని బిడ్డ. ఎందుకంటే నీ దేవుడు సర్వశక్తిమంతుడు, నీ దేవుడు గొప్ప దేవుడు, నీకేది కావలసిన ఆయన సమృద్ధిగా అనుగ్రహించే దేవుడు. ఇశ్రాయేల్ ప్రజలు చూడండి, అరణ్య యాత్రలో మాకు ఆకలి అవుతుంది అన్నప్పుడు దేవుడు మన్నాను కురిపించాడు కదా. మాకు మాంసం తినాలనిపిస్తుంది అన్నప్పుడు వారికి పూరీలను పంపించాడు. వారికి ఏది తక్కువ చేశాడు? ఏది తక్కువ చేయలేదు కదా. అదే దేవుడు ఈరోజు నీతో కూడా నడుస్తున్నాడు.
నీ వెన్నంటే ఉంటాడు ఆయన. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు నాన్న, సదాకాలం నీకు తోడుగా ఉంటాడు. ఆయన నీకు తోడుగా ఉంటే నీకు ఏది తక్కువ కాదు. ఏ సమయంలో ఏది కావాలో, నీకేది కావాలో, నీ పిల్లలకి ఏది కావాలో, నీ భర్తకి ఏది కావాలో, నీ కుటుంబానికి ఏది కావాలో, ఉద్యోగాల్లో ఏది కావాలో, నీ బిడ్డల వివాహాల విషయంలో ఎవరు నిర్ణయించాలో అన్నీ కూడా మరి దేవుడు నీకు అన్నీ అనుగ్రహించే నడిపించే దేవుడు అయినాడు. ఆయనకి ఏది తక్కువ చేయడు కదా. ఆయన బట్టి ధైర్యం తెచ్చుకో. ఆయన నీకు తోడుగా ఉన్నాడని నమ్ము. ఆయన నిన్ను వదిలేలేదని నమ్ము. ఆయన నీకు తోడే ఉన్నాడు. నీకు ఏది తక్కువ కాకుండా నీకు సమస్తమును అనుగ్రహిస్తాడు. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. నీకు ఏది తక్కువ కానివాడు. కనుక ధైర్యంగా ఉంటావా? యేసయ్య మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? నువ్వు ధైర్యం తెచ్చుకున్నట్లయితే దేవుడు ఈ వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా అందరం కలిసి? Thank you father. పరిశుద్ధుడ మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈరోజు ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావయ్యా. అవునయ్యా, నీవు మాకు తోడై ఉన్నావు, మేము నమ్ముతున్నాం ప్రభా. మాకు నువ్వేది తక్కువ చేయని గొప్ప దేవుడుగా మాకున్నందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, ఈరోజు ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి అయ్యా. వారు నమ్మిన వారు, వారు తోడుగా ఉంటారన్నవారు అందరూ విడిచిపెట్టినప్పుడు ఒంటరైపోయిన స్థితిలో కృంగిపోయి భవిష్యత్తు కానరాక అయ్యా, వారి జీవితంలో నాయనా వారు ఎటువైపు వారి మార్గం వెళ్తుందో తెలుసుకోలేక ప్రభా అయ్యా, ఇదిగో తండ్రి అస్తవ్యస్తమైపోయిన పరిస్థితులు, దిక్కుతోచని పరిస్థితులు నీ బిడ్డలు ఉన్నారేమో, వారందరినీ దర్శించయ్యా. అయ్యా, అందరూ విడిచినాను విడిచే దేవుడు కాదు అయ్యా. ఇదిగో తండ్రి, ఎల్లకాలం మాకు తోడుగా ఉండే దేవుడు నాయన, నీకే స్తోత్రాలు అయ్యా. నీకు తోడుగా ఉంటాను అని మాట ఇచ్చావు, నీకేది తక్కువ కాదు అని చెప్పావు ప్రభా, నీకే స్తోత్రాలు అయ్యా. ఇదిగో వారి జీవితాలు ఏది తక్కువ కాకుండా సమృద్ధి దయచేయండి. వ్యక్తిగతంగా, కుటుంబ రీత్యా అయ్యా, ఇదిగో వ్యాపార రీత్యా, ఉద్యోగాల్లో అయ్యా, చేతి పనిలో, వ్యవసాయ పనుల్లో, సేవా రంగంలో అయ్యా, అన్ని రకాల ప్రభా నీ బిడ్డలకి ఏదేది కావాలో ఆరోగ్యపరంగా అన్నీ కూడా సమస్తమును సమృద్ధిగా మీరు అనుగ్రహించుదురుగాక తండ్రి. మీరు సమృద్ధిగా ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా నిండుగా బ్లెస్ చేయమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.